రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ ఈమె పన్నెండు సంవత్సరముల నుండి ఆ రక్తస్రావము చేత ఇబ్బంది పెడుచు అనేక వైద్యుల చేతకు వెళ్ళినప్పటికీ కూడా ఎన్నో తిప్పలు పడి వైద్యం చేయించుకున్నా, ఎన్ని చోటలు తిరిగినా, ఎంత ధనాన్ని వెచ్చించినా, ఎంత ధనాన్ని ఖర్చు పెట్టినా ఆమెకి తన ఆరోగ్యం అయితే మెరుగుపడలేదు. ఇలాంటి బాధాకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఆమె యేసుని గూర్చి విన్నది. విని ఆయనను ఒక్కసారి చూడాలి, ఒక్కసారి ఆయన వస్త్రపు చెంగునైనా తాకి నేను స్వస్థత పొందుదును అని ఆమె దృఢమైన విశ్వాసం కలిగి ఉన్నది. ఆమె యేసుని గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడదుననుకొని విశ్వాసము ఉంచినది. జనసమూహములు ఆయనను వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. ఆయన వస్త్రమును ముట్టిన వెంటనే ఆమెలో ఉన్నటువంటి ఆ బాధ, ఆ వేదన నివారణ అయినదని గ్రహించినది. ఆ నివారణ ఎప్పుడైతే పొందుకున్నదో ఆమె ఆనందించుచూ ఉన్నది హృదయమునందు. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళినని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా అక్కడ అనేక మంది జనాంగం ఉన్నారు. ఆ మార్గమంతయు ప్రభువును చూడాలని అనే ఆశ కలిగిన వారు, ప్రభువును తాకాలని ఆశపడిన వారు, ప్రభువు కొరకు ముందుకు రావాలని తోసుకుంటూ అనేక మంది వస్తున్నటువంటి జనసమూహం ఆయన చూడాలని ఆశతోటి, అలాంటి భయంకరమైనటువంటి జనసమూహం మధ్య ఆయన నడుస్తున్నప్పుడు, ఈ కార్యము జరిగినప్పుడు తన శిష్యులు ఆయన వైపు చూసి, జనసమూహం నీ మీద పడుచుండట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవరని అడుగుచున్నావా అని వారు ఒకంత అసహనం గురించి గు అసహనంగా మాట్లాడారు. ఎందుకంటే ఎంతమందిలో ఎవరు ముట్టుకున్నారో, వీరందరూ నీ మీద పడుచున్నారు కదా, నిన్ను చూడాలని ఆశపడుచున్నారు కదా, వీరిలో ఎవరు నిన్ను ముట్టారని అడుగుచున్నావేంటని వారు చూశారు. అయితే ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు కలిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. ప్రభువా, పన్నెండు సంవత్సరముల నుండి నేను ఈ రక్తస్రవము కలిగి రోగముతో బాధపడుచున్నాను. ఈ రక్తస్రవం తీవ్రంగా అవ్వటం వలన నా శరీరం బలహీనమైపోయింది. శక్తి లేని దానిగా, వేదన అనుభవించే దానిగా, దుఃఖముతో ఉన్నటువంటి దానిగా నేను ఈ పన్నెండు సంవత్సరాల బట్టి ఈ నరకయాతన అనుభవిస్తున్నాను. అయ్యా, నీ గురించి విన్నాను, నీవు అనేకులను స్వస్థపరుస్తున్నావని, అనేకుల్ని నీవు బాగు చేస్తున్నావని నేను ఎప్పుడైతే తెలుసుకున్నానో, నీ చేత స్వస్థత పొందటానికి నీ ముందుకు రావటానికి నాకు ధైర్యం లేదయ్యా. నేను ఒక బలహీనమైన స్త్రీని గనుక నీ వస్త్రపు చెంగునైనా తాకితే చాలు, నేను స్వస్థత పొందుతానని విశ్వాసంతో వచ్చి ఉన్నానయ్యా అని ఆ ఆశతోటి నీ వస్త్రాన్ని తాకానయ్యా, వెంటనే నాకు స్వస్థత కలిగిందయ్యా అని చెప్పి ఆమె తెలియజేసినప్పుడు ప్రభువు ఆమెతో ఈ రీతిగా అంటున్నాడు, కుమారి, నీ విశ్వాసం నేను స్వస్థపరచును, సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగా కానీ ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె ఆ యొక్క రక్తస్రావము కట్టుబడెను. ఈ రీతిగా ఆమెకి జరిగినటువంటి ఆ విషయాన్ని చూసి ఆ ప్రాంతంలో ఆమె గొప్ప సాక్షిగా నిలిచినది. ఎందుకంటే ఆమె ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళి తనకున్న ధనమంతయు వెచ్చించి వైద్యం చేయించుకున్నది, కానీ ఫలితం లేదు. కానీ ప్రభు యొక్క వస్త్రపు చెంగును తాకిన వెంటనే ఆమె విశ్వాసముతోటి జయించినది. కనుక మనందరము కూడా విశ్వాసము కలిగి జయించాలి. ఈ భూమి మీద మన విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని నామాన్ని విశ్వాసముతో ఆరాధించాలి. ఆ రీతిగా ఎవరైతే విశ్వసిస్తారో నమ్మిన వారికి సమస్తము సాధ్యమే. ఆమె నమ్మింది, స్వస్థత పొందింది. ఓ ప్రియమైన సంగమా, నేడు దేవుని యందు విశ్వాసముంచి ఆ యొక్క పన్నెండు సంవత్సరాలు బట్టి రక్తస్రావంతో బాధపడుచున్నటువంటి ఆ స్త్రీ స్వస్థత పొందింది. ఈరోజు నీవు నేను కూడా ఆమె వంటి విశ్వాసము, ఆమె వంటి విశ్వాసపు జీవితాన్ని మనము కూడా జీవించవలసిన వారమై ఉన్నాము.